ذلك من يعظم حرمات الله فهو خير له عند ربه وأحلت لكم الأنعام إلا ما يتلى عليكم فاجتنبوا الرجس من الأوثان వజతనిబు కౌల జూర్. ఎవరైతే అల్లాహ్ నిషేధించిన విషయాల నుంచి దూరంగా ఉంటారో అది వారికి లాభం చేకూరుస్తుంది. ఎవరైతే అల్లాహ్ హలాల్ చేసిన వాటి వైపుకి వెళ్తారో అది వారికి ప్రయోజనం కలిగిస్తుంది. ఏ జంతువులనైతే హలాలు చేశాడో వాటిలో నుంచి మీరు జిబా చేయండి. షిరిక్ నుంచి, విగ్రహారాధన నుంచి మీరు దూరంగా ఉండండి. అలాగే పనికి మాలిన మాటల నుంచి దూరంగా ఉండండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశాడు. అల్లాహ్ యొక్క హరాం చేసిన పనులు, అల్లాహ్ ఎన్నో విషయాలను హరాం అన్నాడు. ఎక్కడెక్కడైతే హరాం వినిపిస్తుందో దాని నుంచి తప్పకుండా దూరంగా ఉండండి అని చెప్పడం కోసము. మరి హజ్ చేసేటప్పుడు ఎంతో మంది ఎన్నో విషయాలను వదులుకోవాల్సి ఉంటుంది. హజ్ చేశామంటే డబ్బులున్నాయి కాబట్టి వెళ్ళొచ్చాము, ఇంత సులభం కాదు. హజ్ చేయాలంటే ధనము ఉండాలి. హజ్ చేసే వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత హజ్ చేయటం కోసము ఒక వస్త్రం అనేది వేసుకోవాలి. అది కుట్టబడి ఉండకూడదు, అది చొక్కాలాగాను జుబ్బాలాగాను ఉండకూడదు. ఒక పైన ఒక లుంగి, కింద ఒక లుంగి, అంతటితో అయిపోవాలి. ఇది ఇహ్రాం. ఆ తర్వాత అక్కడ ఎన్నో విషయాలు హరాం చేయబడ్డాయి. ఏదైనా జంతువుల్ని వేటాడొచ్చా అంటే వేటాడటం కూడా హరాం అని చెప్పడం జరిగింది. ఎవరన్నా ఏదైనా తీసుకొని వచ్చి ఇస్తే అది మాత్రమే తినాలి, సొంతంగా వేటాడటానికి కూడా లేదు. ఏ వేట అయితే మామూలుగా బయట ఉన్నప్పుడు వేటాడొచ్చో అది ఇక్కడ లేదు. అలాగే మక్కా పరిసర ప్రాంతాల్లో ఏదైనా గడ్డి మొలిచింది అంటే దాన్ని కూడా విరగొట్టడానికి, పీకేయటానికి లేనే లేదు, అది అలాగే ఉండాలి. ఎందుకు మీరు ఇహ్రాం పరిస్థితుల్లో ఉన్నారు? ఈ విధంగా బయట చేయొచ్చు అన్న పనులు కూడా అల్లాహ్ యొక్క ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత, మక్కాకి వెళ్ళిన తర్వాత హరాం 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 అని అన్నాడు. కాబట్టి వాటి నుంచి దూరంగా ఉండే క్రమంలో ఎన్నో విషయాల నుంచి దూరంగా ఉండాల్సి వస్తుంది. ఇవన్నీ మీరు ఎందుకు చేశారు? అల్లాహ్ యొక్క విధేయత ప్రకారంగా, అల్లాహ్ మీద ఉన్నటువంటి ప్రేమ కారణంగా ఇవన్నీ పాటించారు. కాబట్టి మీరు ముస్లింలు స్వచ్ఛమైనటువంటి విశ్వాసులు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. ఇప్పుడు మీరు కుర్బానీ కూడా ఇవ్వండి అని అన్నాడు. హజ్ చేసేవాళ్ళు అక్కడ కుర్బానీ ఇవ్వాలి. మరి హజ్కి ఎవరైతే వెళ్ళలేదో వాళ్ళు కూడా కుర్బానీ ఇవ్వండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. పైగా ఎవరి దగ్గరైతే ధనం ఉన్న తర్వాత కూడా కుర్బానీ ఇవ్వటం లేదో వాళ్ళు మా ఈద్గా వైపుకు రాకండయ్యా అనేశారు. అంటే రావద్దు అని కాదు, అంత భయంకరమైనటువంటి మాట. మీరు ధనం ఉన్న తర్వాత కూడా కుర్బానీ ఇవ్వటం లేదంటే అంత భయంకరమైన పని చేస్తున్నారు అని గుర్తు చేశారు. మరి కుర్బానీ ఇస్తున్నారు, హజ్ చేస్తున్నారు, ఇన్ని వివరాలు మొత్తం అల్లా కోసం చేస్తున్నారు. సరే, ఫజ్తనిబు రిజ్స్, ఇందులో అసహ్యమైన పనులు, ఇస్లాంకి సంబంధం లేని పనుల నుంచి దూరంగా ఉండండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు.
ఇస్లాంకి సంబంధం లేని పనులేంటి? హజ్జు చేయటం మామూలు విషయమా? అల్లా మీద నమ్మకం ఉన్న వాళ్లే చేస్తారు. కుర్బానీ ఇవ్వటం మామూలు విషయమా? మామూలు రోజుల్లో 500 1000 రూపాయల్లో దొరికే జంతువు మాంసము కుర్బానీ సమయం రాగానే 2000 దాకా ధర పలుకేస్తుంది. మరి ఏంది ఇది? మామూలు విషయాలు కాదు. అయినా కూడా జాగ్రత్తగా ఉండండి, ఇందులో ఇస్లాంకి సంబంధం లేని పనుల నుంచి జాగ్రత్తగా ఉండండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. ఏంటంటే మనం చేసే పనులు అల్లాహ్ కోసమని మళ్ళీ గుర్తు చేసుకోవటం కోసము. కుర్బానీ అయితే ఇచ్చేస్తున్నాము, డబ్బులు ఉన్నాయి కాబట్టి మేకను తెప్పించుకున్నాము, జిబా చేసేసాము. ఇంత సులభం కాదు. అల్లాహ్ కోసము మనం కుర్బానీ ఇస్తున్నాము, ఆ మాంసం తినేది మనమే మళ్ళీ. అయినా కూడా ఇది అల్లాహ్ కోసం మనం జిబా చేశాము. ఇందులో పేదవారికి కూడా హక్కు ఇద్దాము, ఇందులో మన కుటుంబం వాళ్ళకు కూడా హక్కు కల్పిద్దాము. ఈ భావన రావాలని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా గుర్తు చేస్తున్నాడు. అలాగే షిరిక్ బిదాత్లు అనేవి ఉండకూడదు. కుర్బానీ అయితే ఇస్తున్నారు సరే, ఒక సహాబీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరకు వచ్చి, ఓ ప్రవక్త, నేను ఫలానా టైంలో ఒక మొక్కుబడి పెట్టుకున్నాను, ఆ మొక్కుబడి నెరవేరింది, ఇప్పుడు దాన్ని పూర్తి చేయాలంటే బువానా అన్న ఒక ప్రాంతం ఉంది, అక్కడికి వెళ్ళి నేను కుర్బానీ ఇస్తానని అల్లాహ్తో మొక్కుకున్నాను, ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళి జిబా చేయాలా వద్దా అని అడుగుతారు. వెళ్ళి కుర్బానీ అయితే ఇవ్వండి, జిబా అయితే చేయండి. అయితే ఆ ప్రాంతము ఏంటిది? అక్కడ ఏదైనా విగ్రహారాధన జరిగేదా? ఎవరన్నా అక్కడ విగ్రహాల కోసం కుర్బానీ ఇచ్చేవాళ్ళ? ఏదన్నా మూఢనమ్మకాలు ఉన్నాయా? ఈ ప్రశ్నలన్నీ వేశారు. ప్రశ్నలన్నీ వేసిన తర్వాత సహాబాలు అన్నారు, అలా ఏం లేదండి ప్రవక్త, అక్కడ వాతావరణం బాగుంటుంది కాబట్టి ఎక్కువ మంది జనాలు అక్కడ కుర్బానీ ఇవ్వటానికి ఇష్టపడతారు అని సహాబాలు అంటారు. అయితే ఇప్పుడు వెళ్ళి మీరు జిబా చేసుకోండి అన్నారు. అంటే ఏదైతే మనసులో భావన ఉంటుందో చేసేది మంచి పనే, ఈ మంచి పనిని అతుక్కొని ఎక్కడన్నా షిరిక్ బిదా దూరుతుందేమో, ఈ మంచి పనిని అతుక్కొని ఇస్లాంకి సంబంధం లేని పని దూరుతుందేమో, కాబట్టి మిమ్మల్ని మీరు జాగ్రత్త వహించుకోండి, సరి చేసుకోండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మాటి మాటికి చెప్పిన విషయాలే చెప్పుకుంటూ వస్తున్నాడు. ఫజ్తనిబు రిజ్స మినల్ ఔసాని ఫజ్తనిబు కౌల జూర్, పనికి మాలిన విషయాల నుంచి, సత్యవిరుద్ధమైన మాటల నుంచి దూరంగా ఉండండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. కుర్బానీ ఇస్తున్నాము, ఇది అల్లాహ్ కోసము. ఇందులో ఏదైనా సత్యానికి, ఇస్లామిక ధర్మానికి విరుద్ధమైనటువంటి మాటలు వచ్చినట్లయితే వాటి జోలికి మనం పోనే పోకూడదు. ఒక సమాజంలో ఉన్నప్పుడు ఒక సమాజం అన్న తర్వాత 100 రకాల జనాలు ఉంటారు. మరియు ఎవరన్నా మన దగ్గరికి ప్రసాదం తీసుకోండి అని ఇస్తే మనం తీసుకోవటానికి ఆ అర్హత మనకు లేదు, ఇస్లాం అది కల్పించలేదు. ఎవరైనా కొబ్బరి నూనె తీసుకొచ్చి తాగండి అని అంటే ఇస్లాం దానికి అంగీకరించటం లేదు. మనం ఎలాగైతే వారివి తీసుకోకూడదో వాళ్ళ ప్రత్యేక ఆరాధన సమయాల్లో వాళ్ళ నైవేద్యాలు కానీ ప్రసాదాలు కానీ కొబ్బరి నూనె కానీ తీసుకోకూడదు. అలాగా కుర్బానీ మనం ఇచ్చినప్పుడు వాళ్ళు తీసుకోవచ్చా లేదా అనేది మనకి తెలిసి ఉండాలి. ఎవరైతే తీసుకోవచ్చు అనుకుంటారో వాళ్ళకి మాత్రమే ఇవ్వాలి. తీసుకోకూడదని ఎవరైతే అంటారో వాళ్ళకి అస్సలు ఇవ్వకూడదు. అలా చేయటం కారణంగా విభేదాలు, గొడవలు వచ్చే అవకాశం ఉంది. సంతోషంగా పండగ చేసుకోవాల్సిన మనము ఈ కొట్లాటల్లో పొట్లాటల్లో ఉండకూడదు. మన పాత మద్రసాలన్నీ కూడా ఊరవతలు ఉండేవి, లేదా ఎడారుల్లో అడవుల్లో ఉండేవి. ఎందుకు మీరు అంత దూరం వెళ్ళారు అంటే, మా దగ్గర చిన్న చిన్న పిల్లలు ఉంటారు, అల్లరి చేస్తారేమో, అటు ఇటు ఉండే జనాలకి ఇబ్బంది కలగకూడదు, కాబట్టి మేము ఊరవతలు వచ్చామని చెప్పేవాళ్ళు. అలాగే కుర్బానీ సమయాల్లో జంతువుల చర్మాలు తీసుకొచ్చి మాకు ఇస్తారు, మేము అమ్ముకుంటాము, ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఆ చర్మాలలో పెద్ద జంతువు చర్మాలు వచ్చినప్పుడు పొరుగున్న వాళ్ళకి బాగుండదు, కాబట్టి వాళ్ళ మనోభావాలకు కూడా దెబ్బ తీయకూడదు, కాబట్టి మేము మద్రసాలు ఊరవతల పెట్టుకున్నాము అని సమాధానం చెప్పేవారు. ఎందుకు వాళ్ళంత దూరం మాటలు చెప్పారు? ఇస్లాం నేర్పించింది కాబట్టి మనం కూడా అదే నేర్చుకోవాలి. మనం ఏదైనా జిబా చేసినా, ఏదైనా వండుకున్నా ఇవ్వాలి అనుకున్నప్పుడు వాళ్ళు తీసుకోవచ్చా లేదా అడగాలి. అడిగిన తర్వాత వాళ్ళు తీసుకోవచ్చు అంటేనే ఇవ్వాలి. లేదు తీసుకోకూడదు అని అన్నారు, అయినా కూడా మేము బలవంతంగా ఇస్తామంటే ఇది ఇస్లాంకి విరుద్ధము. కుర్బానీ మాంసము ముస్లింలకు ఎలాగైతే ఉందో ముస్లిం కాని వాళ్ళకు కూడా పంచిపెట్టవచ్చు. కుర్బానీ మాంసము కేవలం ముస్లింలే తినాలి అన్న సిద్ధాంతం అయితే లేదు. కుర్బానీ మాంసం మీరు తినండి, పేదవాళ్ళకి పెట్టండి, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా ఇవ్వండి అని మనకు ఆజ్ఞ ఉంది కాబట్టి ఎవరికైనా ఇవ్వవచ్చు. వాళ్ళు ముస్లింలు కాకపోయినా కూడా వారి దాకా చేరవేయవచ్చు. అయితే వాళ్ళు తీసుకోవచ్చా లేదా ఇది మాత్రం తెలుసుకోకుండా మనం ఏ పని చేసినా కూడా మనకే నష్టం జరిగే అవకాశం ఉంది. వాళ్ళు ఈ రోజు తీసుకున్నారు, రేపటి రోజు వాళ్ళ ప్రసాదాలు కొబ్బరి నూనెలు మన దాకా వస్తాయి, మనం వద్దంటాము, వాళ్ళకు కూడా బాధ కలుగుతుంది. ఈ సందర్భాలు ఏవైతే పండగల సందర్భాలు ఉన్నాయో ఈ సందర్భంలో మేము ఇది చేయకూడదు, ఈ సందర్భంలో మీరు ఇది చేయవచ్చా లేదన్న కనీస అవగాహన మనకైతే ఉండాల్సింది. ఇది లేకపోతే కనుక విభేదాలు, గొడవలు వస్తూ ఉంటాయి.